ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా మనం ఒకరినొకరు ఈ లైవ్ ద్వారా కలుసుకునే భాగ్యం దేవుడు ప్రసాదించినందుకు దేవునికి ఎంతగానో మనము కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి లైవ్లో నందికి పద్మకుమారి గారు, అలాగే కావ్య, జ్యోతి, పద్మ గారు, జీవన్ జ్యోతి, అలాగే సింధు గారు, అలాగే మరి ఎస్కే గీతిక అనగా ఏసమ్మ గారు, అలాగే లక్ష్మి, అలాగే వారితో పాటు మరి తాతపూడి రాఘవ, వారితో పాటుగా లాప్టర్ గారు ప్రవేశించడం జరిగింది. అలాగే శీలం భవానీ గారు కూడా, భవానీ గారు నాగరాజు గారి కుటుంబం మరి లైవ్లో వారు ప్రవేశించారు. వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. భవానీ గారు నాగరాజు గారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దామండి. పరమందాసీనుడు అయిన మా ప్రియ కన్న తండ్రి, మా ప్రియులు నాగరాజు గారు, భవానీ గారి కుటుంబాలు మీరు దీవించండి. ఆధ్యాత్మికంగా వారిని బలపరచండి. వారి జీవితాల్లో ఏమి కావాలో ప్రతి ఈవిని మీరు ఇవ్వండి తండ్రి. కుమార్తెను కుమారుని ఆశీర్వదించి చదువులో సహాయం చేయండి. భవానీ గారి తల్లిదండ్రులను, అలాగే అత్తవారి కుటుంబాన్ని, బావగారు ఆడపడుచులు వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని వారందరిపైన నీ దీవెనలు దయచేయండి. మరి హైదరాబాద్ ప్రాంతంలో వారు ఉంటుండగా వారికి మీరు తోడుగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేసి వారికి మీరు దీవెన అనుగ్రహించి బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మరి భవానీ గారు వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే దొల్ల అనిల్ గారు కూడా లైవ్లోకి వచ్చారు. ఇంతకుముందే అనిల్ గారి కుటుంబం కొరకు కూడా మనం ప్రార్థన చేసాం. వారు మరి నిజంగా ఎంతో చక్కని రీతిలో వారి కుటుంబం యొక్క అవసరతలన్నీ కూడా మరి జీవన్ జ్యోతి చాలా స్పష్టంగా చెప్పింది. వారి మామయ్య గారి కొరకు, అలాగే తండ్రి గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమని. ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన చాలా గొప్పదండి. ప్రార్థన మన జీవితంలో గొప్ప ఆయుధం అండి. ప్రార్థించే వారే చక్కని విజయాలు పొందుతారండి. కనుక ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దేవుని సహాయాన్ని మనం పూర్తిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ సమయంలో మా కుటుంబం నుండి మరి పద్మ గారు, అలాగే లక్ష్మి, లాప్టరు వారు కూడా లైవ్లోకి వచ్చారు కనుక మా కుటుంబం కొరకు కూడా క్లుప్త ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామమున కృతజ్ఞతలు. మరి దీన సేవకులుగా మా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా అమ్మగారిని దీవించి ఆవిడ ప్రయాణంలో సహాయం చేయండి. అలాగే నాకు ఇచ్చిన సతీమణిని దీవించి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే లాఫ్టరు లక్ష్మి వారికి ఇచ్చిన బిడ్డను దీవించండి. అలాగే మనోరంజన్ జ్ఞాపకం చేసుకోండి. జోషి బెయిల్ని దీవించండి. మా కుటుంబం ఎల్లవెల్ల మీకు లోబడి విధేయత కలిగి సాగే భాగ్యం ఇవ్వండి. మా అవసరతలు ఏంటో మీకు తెలుసు.
ప్రతి అక్కర మీరే నెరవేర్చే దేవుడై ఉన్నారు. తండ్రి, మేము అడగక మునిపే మా అవసరాలన్నీ మీరు గుర్తెరిగి మీరు గొప్ప సహకారం, సహాయం మాకు అందిస్తూ ఉన్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం. రాత్రికాల సమయంలో మరి ప్రభువా, మీ దీవెన దయచేసి ఉన్నతంగా బలపరచమని, ఇదిగో తండ్రి, ఈ లైవ్ కార్యక్రమం ద్వారా ప్రేయర్ మీట్ కలిగి మేమందరం సాగే భాగ్యం ఇచ్చారు. ఈ ప్రేయర్ మీటింగ్లో మీరు తోడుగా ఉండి అనేక అవసరతలు మేము తెలుసుకుని వాటి కొరకు ప్రార్థించే గొప్ప అవకాశాన్ని ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మరి మా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు మన ప్రార్థనలు వింటూ ఉన్నాడు, ఆయన ప్రతిఫలం దయచేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా మరి అనేకమైనటువంటి విషయాల్లో దేవుడు సహాయము, సహకారము అందించేటువంటి దేవుడై ఉన్నాడు. ఈ యొక్క సమయంలో మరి దేవుని జ్యోతి కూడా చక్కని మెసేజ్ని పెట్టడం జరిగింది. సేవకుల యొక్క కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెప్పడం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, మరి చక్కని రీతిలో మరి దేవుడు కృపనిచ్చాడు, సహాయం అందించాడు. మనం కూడా ఈరోజు ఇటు రీతిలో లైవ్ ప్రోగ్రాం ద్వారా దేవుణ్ణి ఘనపరుచుకునే గొప్ప ఆధిక్యతను దేవుడు